Hello friends, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మీతో ఒక Weight loss recipe అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో మనము ఆ రెసిపీ చేసుకుంటూ మాట్లాడుకుందాం. So let's get into the video.
So ఈ రెసిపీకి మనకు ఫస్ట్ కావాల్సిన అయితే జొన్నలు అనమాట. సో ఇవి జొన్నలు, ఇవి ఏదైనా ఒక కప్తో మెజర్ చేసుకోవాలి. సో నేనైతే ఈ గ్లాస్తో మెజర్ చేసుకున్నాను. సో ఇవి ఒక కప్పు తీసుకుంటే మనం పెసరపప్పు తీసుకోవాలి. మనము సేమ్ ఇది ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో పెసరపప్పు కూడా అంతే క్వాంటిటీలో తీసుకున్నాను. ఇది తీసుకొని ఇది ఒక టెన్ మినిట్స్ పాటు ముందు మనం నానబెట్టేసుకోవాలి. మనం చేసే అంటే పెసరపప్పు అంటే మనకు ఊరికే ఉడికిపోతుంది కదా, మనకి ఎక్కువసేపు టైం పట్టదనమాట. అందుకే దాన్ని ఫస్ట్ అయితే ముందు నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఇంచు అల్లం ముక్క అయితే తీసుకుంటున్నాను ఇలాగా. అండ్ ఒక బిగ్ బిగ్ సైజ్ క్యారెట్ అయితే ఇలా తీసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా మనం ఏంటి కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు ఈ జొన్నలు అయితే నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఇది మరీ రవ్వలాగా చేసుకోవద్దు, రవ్వలా చేసుకోవాలి, మరీ పౌడర్లా చేసుకోకూడదు అనమాట. ఇది ముందైతే మిక్సీ పట్టేసుకుందాము. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా రవ్వలాగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో తర్వాత ఈ చిన్న ఇంచు అల్లం ముక్క ఉంది కదా, ఈ అల్లం ముక్కను కూడా మనం చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి ఇలాగా. అల్లం ముక్క కూడా మనకి డైజెషన్కి అయితే బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ మనం రోజు కూడా అల్లం టీ అలా కూడా వేసుకో చేసుకొని తాగితే కూడా మనకి చాలా హెల్త్కి మంచిదండి. అవి కూడా మన కొలెస్ట్రాల్ని తగ్గించి, మన పొట్ట చుట్టూ ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గించి మనకి ఈవెన్ కొవ్వును కరిగిస్తుంది. అండ్ మనం స్లిమ్ అవడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో అందుకే మీరు అల్లం టీ కూడా రోజు, అల్లం టీ అంటే జస్ట్ టీ కాదండి, అల్లాన్ని జస్ట్ మనం వాటర్లో వేసుకొని మరగబెట్టుకొని తాగాలి. సో అలాగా అల్లం వాటర్ కూడా తీసుకోవచ్చు. అల్లం వాటర్ కూడా తీసుకోవడం వల్ల మనకి మంచిగా అంత డైజెషన్ సిస్టమ్ అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది. తర్వాత నేను ఈ బిగ్ సైజ్ క్యారెట్ అయితే తీసుకున్నాను. ఇది కూడా మనం స్కిన్ అంతా పీల్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సో ఇలా క్యారెట్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. సో మనం ఏ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మనం మంచిగా ఇదంతా కుక్కర్లో పెట్టి విజిల్ చేస్తామన్నమాట. సో అప్పుడు ఏంటంటే మనకి ఇవన్నీ కూడా మెత్తగా మ్యాష్ అయిపోతాయి. సో అందుకని చెప్పేసి మనం ఏ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు, ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. అండ్ క్యారెట్ కూడా మన హెల్త్కి అయితే చాలా మంచిది అనమాట. సో మనం డైట్ చేస్తున్నప్పుడు, ఆకలేస్తున్నప్పుడు క్యారెట్ కానీ లేకపోతే మనకి కీరా కానీ అలాంటివి తినడం వల్ల కూడా మనకి మంచిగా డైజెషన్ అయితే అవుతుంది, ఫ్రీ అండ్ కొవ్వు కూడా కరుగుతుంది అనమాట. అలాంటివి కూడా చేసుకోవచ్చు. యాక్చువల్గా నేను ఫస్ట్ డెలివరీ అప్పుడు వెయిట్ అయితే కొంచెం ఎక్కువే అయ్యాను అనమాట. సో తర్వాత సెకండ్ డెలివరీ అయిన తర్వాత కూడా ఇంకా వెయిట్ ఇంకా బాగా పెరిగిపోయాను. దాని తర్వాత నేనైతే డైట్ చేశాను అనమాట. త్రీ మంత్స్ డైట్ చేశాను. డైట్ చేసి ఆల్మోస్ట్ ఇంకా ఫిఫ్టీ త్రీ కేజెస్కి అయితే నేను వచ్చేసాను అనమాట. మీకు ఒక వీడియోలో Weight loss నేను ఎలాగ చేశాను ఏంటి అనేవి అంతా కూడా మీకు చెప్తుంటాను. అండ్ అలాగే నేను Weight loss అవ్వడానికి నేను ఏమేమి రెసిపీస్ అనేవి యూజ్ చేసి తిన్నాను అనేవి కూడా మీకు మీతో షేర్ చేసుకుంటాను. ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తింటే ఇంకొకసారి ఇంకో వదలరు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ తెల్ల జొన్నలు తీసుకున్నాం కదా, తెల్ల తెల్ల జొన్నలు కాకుండా మీరు ఎల్లో కలర్ జొన్నలు తీసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే తెల్ల జొన్నలు కొంచెం చప్పగా ఉంటాయి, ఎల్లో కలర్లో ఉన్న జొన్నలు అయితే మనకు టేస్ట్ ఎక్కువగా ఉంటాయి. కాకపోతే మాకు ఇక్కడ మేము ఉండే ప్లేస్లో అయితే మాకు ఓన్లీ తెల్ల జొన్నలే దొరుకుతాయి అనమాట. అందుకని చెప్పేసి నేను తెల్ల తెల్ల జొన్నలతోనే చేస్తున్నాను. ఏ జొన్నలైనా పర్లేదు, కాకపోతే తెల్ల జొన్నల మీద ఎల్లో కలర్ జొన్నలు అయితే కాస్త టేస్ట్ ఎక్కువగా ఉంటాయి అనమాట. సో ఇప్పుడైతే మనకు కావాల్సినవన్నీ మనకు రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకోవాలి. తీసుకొని దీంట్లోకి నేనైతే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాను కదా, అవి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు, ఆ పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో పెసరపప్పు కూడా వన్ ఆఫ్ the మంచి ఐటమ్ అనమాట. మనం తొందరగా డైజెషన్ అయిపోతుంది. అండ్ అలాగే ఏంటంటే మనకి టేస్ట్ కందిపప్పు కన్నా పెసరపప్పు అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మన వెయిట్ లాస్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట పెసరపప్పు. అందుకని చెప్పేసి ఇది రెసిపీలో నేను పెసరపప్పు ప్రిఫర్ చేశాను. తర్వాతకు వచ్చేసి మనం ముందుగా కట్ చేసుకున్న అల్లము, అలాగే క్యారెట్ ముక్కలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ కావాలంటే బీన్స్ కానీ, లేకపోతే ఏమైనా ఆకుకూరలు ఉంటే తోటకూర కానీ, పాలకూర కానీ, లేకపోతే మనకు మెంతికూర అంటాం కదా, మెంతికూర కానీ, అలాగే ఆకుకూరలు ఏమున్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ అవేమి అవైలబుల్లో లేవు కాబట్టి నేను ఓన్లీ క్యారెట్సే యూజ్ చేస్తున్నాను. ఇది ఒకటి యూజ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ అందులోకే వచ్చేసి కొద్దిగా మిరియాల పొడి మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. జస్ట్ ఇక్కడ పించ్ ఆఫ్ మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. సో మిరియాల పొడి యాడ్ చేసుకోవడం వల్ల కూడా మనకి డైజెషన్ అది ప్రాపర్గా మంచిగా అవుతుంది. అండ్ మనకు స్టమక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా పోతాయి అనమాట. దీంట్లోకి వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో వాటర్ వచ్చేసి ఒక గ్లాస్కి అంటే ఇది ఒక గ్లాస్ అదొక గ్లాస్ తీసుకున్నాను కదా, టూ గ్లాసెస్ టూ గ్లాసెస్కి ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ అనేది మనకు కొంచెం వాటర్ కన్సిస్టెన్సీలోనే ఉంటే బాగుంటుందండి. ఎందుకంటే పెసరపప్పు అయితే తొందరగా గట్టిపడిపోతుంది కదా. సో అలా గట్టిపడకుండా ఉండాలంటే మనం కొంచెం వాటర్ ఎక్కువ తీసుకున్నా పర్లేదు. అండ్ కాకపోతే లూజ్ లూజ్గా మనకు చాలా బాగుంటుంది అనమాట. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. యాక్చువల్గా డైట్ చేయాలనుకున్నప్పుడు హిమాలయన్ పింక్ సాల్ట్ అయితే యూజ్ చేయండి. అదైతే మనకి Weight loss అవ్వడానికి ఎక్కువగా హెల్ప్ అవుతుంది అనమాట. తొందరగా Weight loss అవ్వడానికి హెల్ప్ అవుతుంది. తర్వాత దాంట్లోకి మనం కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ పసుపు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మనము ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మేము దీన్ని అయితే మనం విజిల్ పెట్టేసుకుందాము.
ఇది విజిల్ పెట్టుకునే ముందు కూడా ఒకసారి అంతా కలుపుకొని అప్పుడు విజిల్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే మనకు పెసరపప్పు ఇవన్నీ అడుగంటిపోతాయి అనమాట. అండ్ అందుకని చెప్పేసి ఒకసారి బాగా కలుపుకొని బాగా కలుపుకొని అప్పుడైతే మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానిస్తే మనకి మంచిగా అయితే ఉడికిపోతుంది. సో ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత ఫోర్ విజిల్స్ వచ్చాక ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే అయిపోయిన తర్వాత వెంటనే మనము విజిల్ అయితే ప్రెషర్ అయితే తీసేయాలండి. లేకపోతే ప్రెషర్ తీసేయలేదనుకోండి మనకి అంత పెసరపప్పు అవన్నీ యూజ్ చేసాం కాబట్టి అవన్నీ కింద అంటుకుపోయి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడైతే ప్రెషర్ పోయింది కాబట్టి ఓపెన్ చేసి చూసేస్తాను. ప్రెషర్ తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే ప్రెషర్ మనం అలా తీయడం కూడా చాలా డేంజర్ కాబట్టి. కాకపోతే ఏంటంటే మనం తీయకపోతే ఇదైతే కింద అంటుకుపోతుంది అనమాట. సో చూసారు కదా మన కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంటుంది. సో చూసారా ఇలా కింద మనకి అంటుకుపోతుంది. సో అందుకనే మనము వెంటనే తీసేయలేదనుకోండి ఇంకా మాడిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి వెంటనే ప్రెషర్ అయితే తీసేయాలన్నమాట. అందులో ఇది స్టీల్ కుక్కర్ కాబట్టి ఇంకొంచెం తొందరగా మాడిపోతుంది. అదే స్టీల్ కాకుండా మనకి మామూలుగా వేరే క్యాస్ట్ ఐరన్ కానీ అలాంటిది అయితే మనకు అంతగా తొందరగా అయితే అంటుకోదు. బట్ ఏ ఏ కుక్కర్ అయినా కూడా కొంచెం అయితే అంటుకుంటుంది అనమాట. ఏంటంటే ఈ జొన్నలు ఇవన్నీ కొంచెం వెయిట్ ఎక్కువ కాబట్టి కింద అంటుకుంటాయి. సో అందుకని చెప్పేసి వెంటనే తీసేసుకొని లైట్గా ఇలాగా స్మాష్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మనకి ప్రిపేర్ అయిపోయినట్టే. దీంట్లోకి ఇప్పుడు మనం తాలింపులో కొంచెం అవకతవకలు చేస్తే కొంచెం కొన్ని కొన్ని ఫ్లేవర్స్ యాడ్ చేస్తే మాత్రానికి ఇంకా దీని టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. సో ఇదైతే అయిపోయింది. సో ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక స్పూను గీ అయితే తీసుకుంటున్నాను. గీ తీసుకోవచ్చా అని అనుకోవచ్చు అనుకోవచ్చు మీరు. గీ అయితే మనం కొంచెం కొద్దిగా లిమిట్లో తీసుకోవచ్చండి, టేస్ట్ అయితే మనకు బాగుంటుంది అనమాట. అండ్ ఏదైనా కొంచెం లిమిట్లో తీసుకుంటే మనం ఏవైనా తినొచ్చు, మనకి ఏవైనా కూడా హెల్దీనే. మరి లిమిట్ లేకుండా లిమిట్ క్రాస్ చేసి తింటేనే మనకు ప్రాబ్లం అయిద్ది అనమాట. సో నేనైతే ఇక్కడ ఇలాగా ఆవు నెయ్యి అయితే తీసుకుంటున్నాను, మనం ఏ నెయ్యి అయినా తీసుకోవచ్చు. గీ ఇలా కరిగిపోయిన తర్వాతకి మనకు కొంచెం హీట్ అవుతుంది కదా, హీట్ అయినప్పుడు దీంట్లోకి కొద్దిగా ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ కూడా ఈ కిచడీలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. అలాగే దీంట్లో ఇక్కడ కూడా కొద్దిగా జస్ట్ ఒక వన్ ఇంచ్ అంతా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో అవి స్పైసెస్ కూడా చూసుకొని యాడ్ చేసుకోండి మిరియాల పొడి అవి. సో ఇవి కొంచెం ఇలాగా వేడైన తర్వాత మనం ఇంకా దాంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఈ కిచడీలోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకుంటే అంతేనండి, ఇంక మన జొన్న రవ్వ కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఎమ్మీ ఎమ్మీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒకసారి తిన్నారంటే ఇంక వదలరనమాట. ఇంక ప్రతిసారి ఇదే తినొచ్చు. మనం ఒకసారి చేసుకుంటే మనం మూడు పూట్లకి తినేయొచ్చు అనమాట ఈ క్వాంటిటీ అయితే. సో కొంచెం ఎక్కువ తినే వాళ్ళైనా ఒక రెండు పూట్లకైనా సరిపోద్ది. నాకైతే ఒక మూడు పూట్లకు సరిపోని ఇంకా మిగులుతుంది కూడా ఇదైతే. సో ఈ రెసిపీ అయితే ఇలాగా ఇంత ఈజీగా చేసుకొని ఎమ్మి ఎమ్మిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదండి, ఈరోజు ఇదే మన స్పెషల్ రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నారు అంటే ఇంక ప్రతిరోజు కూడా అదే చేసుకుంటూ తింటారు. అండ్ సింపుల్గా కూడా మనం Weight loss అయితే అయిపోవచ్చు అనమాట. ట్రస్ట్ మీ, నాకైతే చాలా ఇష్టం. ఇది ఏ కర్రీస్లోకైనా మనం వేసుకొని తినొచ్చు. అంటే మనం సైడ్ డిష్గా ఏ కర్రీ అయినా యూజ్ చేయొచ్చు. బట్ ఎక్స్పెషల్లీ నా వరకు నాకు వచ్చేసి అయితే నాకు పప్పుతో కానీ సాంబార్తో కానీ చాలా అంటే చాలా ఇష్టం అనమాట. పప్పు కాంబినేషన్తో అదైతే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా Weight loss అయితే ఇంకో తొందరగా అవుతాం అనుకోండి. సో మరి అలా కాకుండా మీరు పెరుగులో కూడా వేసుకోవచ్చు. అలా కాకుండా మిగిలిన ఏ కర్రీస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. And don't forget to share, ఎందుకంటే అందరూ Weight loss అవ్వాలి అనుకుంటారు చాలామంది వరకు. సో అలా Weight loss అవ్వాలి అనుకునే వాళ్ళకి the best recipe అని చెప్పొచ్చు. మీరు మూడు పూట్ల కూడా ఇదే కిచిడి తినుకుంటూ హ్యాపీగా మీరైతే Weight loss అవ్వచ్చు అనమాట. సో ఇంకా కొన్ని మీ ఇంకా రాబోయే వీడియోస్లో నేను Weight loss అవ్వడానికి ఏ ఏ రెసిపీస్ తిన్నాను అనేవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవన్నీ షేర్ ఇవన్నీ మీ రెసిపీస్ మీకు కావాలి, ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వాలి అని అంటే ఏం చేయాలి? సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. So see you in the next video. Until then, bye bye.
Subscribe చేసుకోవచ్చు కదా.